Hi hello once again welcome back to our channel Sanjana kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి ABC halwa అండి. ఏబీసీ అంటే యాపిల్, బీట్రూట్, క్యారెట్ halwa అండి. మూడు కలిపి నేను ఈరోజు halwa ప్రిపేర్ చేయబోతున్నాను. యాపిల్లో మనకి vitamin A, vitamin C, vitamin K అన్నీ, పొటాషియం, మెగ్నీషియం అన్నీ కూడా మనకి చాలా పుష్కలంగా ఉంటాయి. మన పెద్దలు రోజుకు ఒక యాపిల్ తింటే చాలు అనేవాళ్ళు. అలానే బీట్రూట్ కూడా మనకి యాపిల్, బీట్రూట్ కానీ క్యారెట్ కానీ జ్యూస్ తీసుకుంటే మనకి బ్లడ్ అనేది చాలా ఇంప్రూవ్ అవుతుంది అని చెప్తారు డాక్టర్స్ కూడా. అలా ఈ మూడు కలిపి నేను ఈరోజు halwa ప్రిపేర్ చేయాలనుకుంటున్నాను. ఇది నేను ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్లో చూసానండి, నాకు చాలా బాగా నచ్చింది. మా పిల్లలు అయితే బీట్రూట్ అస్సలు తినరు, క్యారెట్ అయినా కొద్దిగా తింటారు కానీ అలా అని నేను బీట్రూట్తోన ఇలా halwa చేస్తే కొంచెం కూడా మిగల్చకుండా మంచిగా తిన్నారు. దానికోసమనని నేను కొద్దిగా ఓపిక చేసుకుని ఇలా బీట్రూట్ halwa అనేది ఇంట్లో ప్రిపేర్ చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంది కాబట్టి ఈ రెసిపీని నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను.
ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నా నోటిఫికేషన్ ప్రతి ఒక్కటి కూడా మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. అయితే ABC halwa చేయడానికి ముందుగా ఒక బీట్రూట్, ఒక క్యారెట్, రెండు యాపిల్స్ తీసుకున్నాను. ఇవి మొత్తం ఇలా పీల్ అవుట్ చేసుకుని శుభ్రంగా కడుక్కుని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. మన పెద్దలు ఎప్పుడు అంటూ ఉంటారు కదా, రోజుకొక యాపిల్ తింటే ఆరోగ్యానికి చాలా మంచిది, లేదా యాపిల్ ప్లేస్లో ఒక జామ పండు తిన్నా కానీ సేమ్ విటమిన్స్ అనేవి మన బాడీకి అందుతాయనని అనేటోళ్ళు కదా. అలానే ఒక యాపిల్ మనకి చాలా అంటే చాలా మేలు చేస్తుంది కాబట్టి ఈ halwa మనకి చాలా హెల్త్కి మంచిది కాబట్టి నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. చూస్తున్నారు కదా, ఇలా పీల్ అవుట్ చేసుకోవాలి మొత్తము. బీట్రూట్ క్యారెట్ జ్యూస్ తాగితే మనకి బ్లడ్ అనేది ఇంప్రూవ్మెంట్ అవుతుంది అని డాక్టర్స్ కూడా చెప్తారు కదా. ప్రెగ్నెన్సీ టైంలో అలా హెల్త్ బాగోనప్పుడు కూడా మనం ఎక్కువ క్యారెట్ బీట్రూట్ కలిపి జ్యూస్ చేసుకుంటే సరిపడా రక్తం అనేది మనకి ఉంటుంది అని అంటారు. అలానే ఈ మూడు కలిపి నేను ఈరోజు ఒక halwa ప్రిపేర్ చేస్తున్నాను.
చూస్తున్నారు కదా, ఇలా వీడియోలో చూపించినట్టు చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. చాలా అంటే చాలా ఈజీ అండ్ క్విక్, అసలు చాలా త్వరగా అయిపోతుంది ఈ ప్రాసెస్ అయితే. కేవలం ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లో అయిపోతుందండి. చూస్తున్నారు కదా, యాపిల్ని, బీట్రూట్ని, క్యారెట్ని ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా మనం కట్ చేసి పెట్టుకోవాలి. ఇవన్నీ కట్ చేసుకుని ఒక మిక్సింగ్ జార్లోకి మనం వేసుకోవాలి. మొత్తం మెత్తగా కూడా మనం గ్రైండ్ చేసుకోవాలండి. ఆ వచ్చిన జ్యూస్తోనే మనం ఇప్పుడు halwa అనేది ప్రిపేర్ చేస్తాము. చూసారు కదా, ఇలా అన్నీ కూడా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకుని ఒక మిక్సింగ్ జార్లోకి వేసుకోండి. ముందు బీట్రూట్ అండ్ క్యారెట్ ముక్కలు వేసుకోండి, ఎందుకంటే అవి త్వరగా బ్లెండ్ కావు కాబట్టి. యాపిల్ అయితే త్వరగా బ్లెండ్ అయిపోతుంది కాబట్టి అవి మనం పైన వేసుకున్న రొటేట్ అవుతుంది కాబట్టి ఈజీగా మనకి జ్యూస్ అనేది వచ్చేస్తుంది. మళ్ళీ రే సెకండ్ టైం మళ్ళీ మిక్సీ పట్టకుండా ఒక్కసారి పట్టుకుంటే సరిపోతుందండి. ఇలా అన్ని పీసెస్ కూడా వేసుకుని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. వేరొక బౌల్లోకి ఒక జాలిగంట పెట్టుకొని పిప్పి మొత్తం ఇలా వడపోసుకోవాలి. మొత్తం ఇలా వడపోసిన తర్వాత ఇందులో కొన్ని వాటర్ పోసి కూడా మనం ఇందులోనే పోసుకొని పిప్పి మొత్తం సపరేట్ చేసుకోవాలండి. చూసారు కదా, ఇలా గంటెతోన ఇలా చేస్తూ ఉంటే మనకి జ్యూస్ మొత్తం కింద పాన్లో పడిపోయి పిప్పి మొత్తం సపరేట్ అయిపోతుంది. పిప్పి తీసి పడేసేయచ్చు, లేదంటే మనం ఫేస్ ప్యాక్ లాగా కూడా వేసుకోవచ్చు. తరువాత మనం ఒక పావు కప్పు కార్న్ఫ్లోర్ తీసుకుని ఒక హా వేరొక బౌల్లో వేసుకుని ఒక హాఫ్ కప్పు వరకు వాటర్ తీసుకుని ఎక్కడ ఉండలు లేకుండా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇలా ఒక హాఫ్ కప్పు వరకు వాటర్ పోసుకుని, లేదా కొంచెం ఎక్కువైనా పర్వాలేదండి నీళ్ళు. ఇలా వాటర్ తీసుకుని మొత్తం ఇలా స్పూన్తో కలుపుకొని ఉండలు లేకుండా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఈలోపు స్టవ్ ఆన్ చేసి మనం ముందుగా తీసుకున్న జ్యూస్ ఏదైతే ఉందో ఆ పాన్ని స్టవ్ మీద పెట్టుకోవాలి. పచ్చి వాసన పోయే వరకు ఇలా మరిగించుకోవాలండి.
ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ మరిగిస్తే పచ్చి వాసన అనేది పోతుంది బీట్రూట్ది. తర్వాత మనం ఒక కప్పు లేదా కప్పున్నర వరకు బెల్లం తీసుకోవచ్చు. ఈ ప్లేస్లో మీరు షుగర్ కానీ లేదా కండ చక్కెర, పటిక బెల్లం అయినా తీసుకోవచ్చండి. ఇలా కొద్దిగా మరిగిన తరువాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ వాటర్ని కూడా పోసి కలుపుతూ ఉండాలంటే ఇక్కడ నుంచి అయితే ప్రాసెస్ ఫాస్ట్గా అయిపోతుంది. చూస్తున్నారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టు మనం కలుపుతూనే ఉండడం వల్ల దగ్గర పడినా కానీ అడుగు మాడిపోకుండా ఉంటుంది. ఏదైనా మందపాటి గిన్నె కానీ లేకుంటే స్టీల్ కాకుండా వేరే గిన్నె ఏదైనా తీసుకోండి. నేను అనుకోకుండా స్టీల్ గిన్నె పెట్టేసరికి కొద్దిగా అడుగు అనేది మాడడం స్టార్ట్ అవుతుంది. చూసారు కదా, ఇలా కలుపుతూ ఉండడం వల్ల దగ్గర పడిపోతుంది. ఇది దగ్గర పడుతున్న టైంలో మనం వేరొక ప్లేట్కి కొద్దిగా ఆయిల్ కానీ నెయ్యి కానీ రాసి వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా పోసుకోవాలండి. ఇది ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ లేదా ఒక వన్ అవర్ చల్లగా మొత్తం కూల్ అయ్యే వరకు అలానే పెడితే మనం కట్ చేసి పీసెస్ లాగా తీసుకోవడానికి చాలా బాగా వస్తుంది. చూసారు కదా, నేను ఒక one hour one to two hours పెట్టేశానండి అలానే. తర్వాత మనకి లేదు అంటే ఫ్రిడ్జ్లో అయినా పెట్టొచ్చు కొద్దిగా చల్లగా అయిన తర్వాత. చూసారు కదా, ఇలా చాలా సాఫ్టీగా ఎంతో స్మూత్గా ఉండే ABC halwa మనకు ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో రెడీ అయిపోతుంది. పిల్లలు ఏదైనా స్నాక్ అడిగినప్పుడు కానీ లేదంటే ఏదైనా హెల్తీగా చేసి పెట్టాలంటే కూడా మీరు ఇలా ABC halwa చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. చాలా జల్లి జల్లీగా కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలానే నా చ నా రెసిపీని లైక్ చేసి షేర్ చేయండి అండి. Thank you for watching. Bye bye.